గత 6 రోజులుగా జరుగుతున్న లారీల రవాణా బంద్లో భాగంగా సూర్యాపేట జిల్లా కోదాడలోని లారీ ఓనర్స్ అసోసియేషన్ మరియు డ్రైవర్ల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా మోకాళ్లపై కూర్చొని వాళ్ళు నిరసన తెలియజేశారు. లైసెన్స్లను రద్దు చేసే విషయం మరియు పెంచిన ఇన్సూరెన్స్ మరియు డీజిల్ ధరలను తగ్గించాలని వారు డిమాండ్ చేశారు.
డీజిల్ పెంచిన రేట్లు తగ్గించాలి, తగ్గించాలి. విషయాలకి డ్రైవింగ్ లైసెన్సులను రద్దు చేయవద్దు. చిన్న విషయాలకు డ్రైవింగ్ లైసెన్సులను, చిన్న విషయాలకు డ్రైవింగ్ లైసెన్సులు, చిన్న విషయాలకు డ్రైవింగ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు తెరిచే విధంగా మనం ప్రవర్తించాల్సిన అవసరం ఉంటుంది. అవసరమైనప్పుడు ఏ చర్యకైనా మనం రిక్షా అవసరాలు, గ్యాస్, డీజిల్, పెట్రోల్ కూడా ఆపే పరిస్థితిలోకి మనల్ని నెడుతున్నారు. దయచేసి మనం అందరం అర్థం చేసుకొని భారత్ బంద్కు కానీ సంపూర్ణ సౌత్ రాష్ట్రాల బంద్కు కానీ అందరం సహకరించుకుంటూ ఈ సమ్మెను ఇంకా ఉధృతం చేయాలని కోరుకుంటూ, ప్రభుత్వాలు ప్రధానంగా నేను చెప్పేది, నేను అడిగేది ఏంటంటే, ఇతర దేశాలలో పుట్టిన పెట్టుబడిదారులకు ఎర్ర తివాచీ పరిచి పన్నులు రద్దు చేసి పరిశ్రమలు పెట్టండి పెట్టండి అంటున్నారు. ఈ దేశంలో పుట్టిన ప్రజలకు, ఈ రాష్ట్రంలో పుట్టిన వాళ్ళకి చిన్న చిన్న లారీలు కొనుక్కుంటే ఆ లారీలకి చిన్న యాక్సిడెంట్ అయితే దానికి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ మేము ఇయ్యము, మీరు రేట్లు పెంచుతూనే మేము థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఇస్తామని చెప్తున్నారు. చిన్న లారీల వారు కానీ పెద్ద లారీల వారు కానీ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్లో ఎంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారికి ఈ పన్ను మినహాయింపు లేదా? వారికి లేదా ఈ ఎర్ర తివాచి? ఎర్ర తివాచి అందరికీ పరుస్తున్నారు. మా లారీ మిత్రులకు కానీ మా మోటార్ వాహనాలకు కానీ మాత్రమే లేవా? మాకు కూడా ఎర్ర తివాచి పరచండి. మా పన్నులని జాతీయ స్థాయిలో సమీకరించుకొని పన్నులను తగ్గియండి, రేట్లను తగ్గియండి. డ్రైవర్లకు కూడా మరి చిన్న చిన్న విషయాలకి లైసెన్స్ రద్దు విధానాన్ని రద్దు చేయాలని కోరుతున్నాం.